సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman T V. నేను మీ సుప్రసాద్. ఆ, రాజవొమ్మంగి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. ఈ పాఠశాలకు ఎంతో పేరైతే ఉంది. ఎందుకంటే ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులు ఈ పాఠశాలలో చదివి ఉన్నత శిఖరాలను అయితే అధిరోహించారు. జిల్లాలోనే, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే ఈ పాఠశాలకైతే ఆ, ప్రత్యేక స్థానం ఉంది. కానీ నేడు ఆ పాఠశాల అయితే మాత్రం కొన్ని మౌలిక వసతుల కల్పనలో మాత్రం విఫలమవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే దీనివల్ల విద్యార్థిని విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అన్ని తరగతులు వసతి సదుపాయం ఉన్నా సరే కేవలం మధ్యాహ్నం భోజనం చేసేందుకైతే మాత్రం ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే జిల్లాలోనే ఎక్కువ మంది విద్యా విద్యార్థిని విద్యార్థులు ఉన్న పాఠశాల, సుమారుగా ఆరు వందల యాభై మంది విద్యార్థిని విద్యార్థులు ఈ జిల్లా పరిషత్ అల్లూరి సీతారామరాజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అయితే పని ఆ, విద్యను అయితే అభ్యసిస్తున్నారు. అయితే ఈ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకంలోనే ఆ సమయంలో వర్షం కురిసే సమయంలో అయితే మాత్రం ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు అయితే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఎందుకంటే వీరు భోజనం చేసే సమయంలో వర్షం పడినా ఎక్కువ ఎండగాసినా సరే వీరు కూర్చొని తినడానికి ఆ వీలుగా ఎటువంటి ఆ షెడ్డు లేకపోవడంతో అయితే మాత్రం వీరు తీవ్ర ఇబ్బందులకైతే గురి అవుతూ అర్ధాకలితో అయితే మాత్రం విద్యార్థిని విద్యార్థులు ఆ తమ భోజనాన్ని అయితే పూర్తి చేస్తున్నారు. మనం చూస్తున్నాం ఇప్పుడు ఈ విజువల్స్ లోని ఇక్కడైతే విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా కేవలం వరండాలో మాత్రమే కూర్చొని ఆ వర్షం పడుతున్న ఈ సమయంలో ఆ వరండాలో చాలీ చాలని ఆ ప్రాంతంలో అయితే మాత్రం విద్యార్థి విద్యార్థులు కూర్చొని ఇక్కడ భోజనం అయితే చేస్తారు. ఎందుకంటే వర్షం పడ్డప్పుడు తామంతా చాలా ఇబ్బందులకు గురవుతున్నామని, ఆ భోజనం చేయడానికి సరైన సమయం, ఆ సరైన ఆ స్థలం లేకపోవడంతో అయితే మాత్రం తాము పూర్తి స్థాయిలో ఈ మధ్యాహ్న భోజనాన్ని ఆ, తినలేకపోతున్నామని, మరలా ఆ, రెండోసారి అక్కడికి వెళ్దామన్నా సరే దూరంగా వచ్చి కూర్చోవడం వల్ల అయితే మాత్రం తామైతే తీవ్ర ఇక్కట్లకు గురవుతున్నారని విద్యార్థిని విద్యార్థులు అయితే తమ బాధనైతే వెళ్ళబోస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు కానీ దాతలు కానీ సహకరించి ఈ ప్రాంతంలో ఒక షెడ్యూల్ నిర్మించగలిగితే మాత్రం ఆ పూర్తి స్థాయిలో వారికి అనువుగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఎంతో మందిని ఉన్నత శిఖరాలకు అధిరోహించేలా ఈ పాఠశాల అయితే పునాది వేసింది. అంటే విద్యార్థి భవిష్యత్తు ఈ పాఠశాల నుంచే వారు పునాది వేసుకుంటారు కనుక ఇక్కడ అన్ని వసతులతో ఆ, కల్పించగలిగితే, విద్యతో పాటు మధ్యాహ్న భోజన వసతిని కూడా పూర్తి స్థాయిలో కల్పించగలిగితే వారైతే మాత్రం మంచిగా చదివి ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారనేది మాత్రం తల్లిదండ్రులు తమ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు డివి గోపాలకృష్ణ అండి, ప్రధానోపాధ్యాయులు, జడ్పీ హై స్కూల్ రాజవొమ్మంగి, ఏఎస్ఆర్ జిల్లా. మా పాఠశాలలో సుమారుగా ఆరు వందల యాభై మంది విద్యార్థులు చదువుతున్నారు. పాఠశాలలో మధ్యాహ్న భోజన సమయంలో పిల్లలు షెడ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్షం వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. వరండాల్లో కూర్చుని చదువు భోజనం చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి దాతలు ఎవరైనా సరే ముందుకొచ్చి మన పాఠశాలకు సంబంధించి మధ్యాహ్న భోజనానికి సంబంధించి ఒక షెడ్ నిర్మించినట్లయితే పిల్లలు భోజనం సరిగా చేయడానికి వీలు పడుతుందని తెలియజేస్తున్నాం. అందరినీ దాతలను మరొకసారి కోరుతున్నాం. వీలైనంత వరకు మనకు ఒక షెడ్ నిర్మించుకున్నప్పుడు ఆ పిల్లలు తడిసిపోకుండా వర్షంలో లేదంటే వరండాలో కూర్చోకుండా మంచిగా భోజనం చేయడానికి అవకాశం కుదురుతుందని ఆ దాతలను ఎవరైనా ఉంటే ఈ షెడ్ నిర్మాణానికి సహాయం చేయాల్సిందిగా కోరుచున్నాం.
నమస్కారం, నా పేరు మౌలి. నేను జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల చదువుతున్నాను. నేను ఇక్కడికి వచ్చినప్పుడు నా తల్లిదండ్రులు చెప్పారు, ఈ పాఠశాలలో చదువుకున్న ప్రతి ఒక్కరూ ఉన్నత స్థానంలో ఉన్నారని చెప్పారు. ఇంకా పాఠశాల మొత్తం మాకు చాలా విధంగా సహాయం చేసింది. కానీ మేము మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు మాత్రం వర్షం పడేటప్పుడు మాకు భోజనం చేయడానికి ఎక్కడా స్థలాలు లేవు. మొత్తం మట్టితో నీళ్లతో ఉంటున్నాయి. అందుకనేసి దాతలు ఎవరన్నా చూసి మాకు సహాయం చేయగలరని అనుకుంటున్నాను. ఇంకోటి, భోజనం చేసి ప్లేట్లను కడగడానికి కూడా మాకు ట్యాప్స్ లాంటివి లేవు. ఒక్క బోర్తోనే మేము కడుక్కుంటున్నాము. ఈ విషయంలో కూడా దాతలు మాకు సహాయం చేస్తారని కోరుతున్నాము. మా పాఠశాలలో ప్రతి ఒక్కటి చాలా బాగుంది. ఈ బోరు, మధ్యాహ్నం భోజనం వీటితోనే సమస్యలు, ఇవి రెండు కూడా తొలగించాలని కోరుకుంటున్నాను.
నేను రాజవొమ్మంగి జిల్లా పరిషత్ స్కూల్లో చదువుతున్నాను. నా పేరు ఎస్ శ్రీ దుర్గధార. అన్ని బాగానే ఉన్నాయి కానీ స్కూల్లోని షెడ్ ఒకటే లేదు. దానివల్ల మాకు భోంచేయడం చాలా ఇబ్బందిగా ఉంది. మా ఊరి పేరు రాజవొమ్మంగి. నేను ఉన్నత పాఠశాలలో చదువుతున్నాను. నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. ఇక్కడ మాకు భోజనం చేయడానికి ఒక షెడ్ మరియు బోరు కావాలి. మాకు నీటి సమస్య చాలా ఉంది. ఒక బోరు మాత్రమే ఉండడం వలన మా ఎంతో మంది భోజనం కూడా చేయడం లేదు. ఈ వర్షం వలన షెడ్ మరియు ఒక బోరు కొట్టించాలని ప్రయత్నం.
ఆరు వందల యాభై మంది పిల్లలు ఉన్న ఈ పాఠశాలలో అయితే మాత్రం ఆ వంటకైతే మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. వంట చేసే వారు చెప్తారు. ఎందుకంటే చిన్న షెడ్ లో ఈ ఇక్కడ ఉన్న చిన్న షెడ్లు అయితే మాత్రమే వీళ్ళు వంట చేయడం వల్ల వర్షం వచ్చినప్పుడు ఆ పుల్లలో తడిసిపోవడంతో పాటు ఆ వంట చేయడానికి చాలా ఇబ్బందికి గురవుతున్నామని సమయానికి పిల్లలకి భోజనం పెట్టే పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ పాఠశాలలో ప్రధానంగా బోరు మనం చూస్తున్న బోరు ఏదైతే ఉందో అక్కడ ఆ ఆరు వందల యాభై మంది పిల్లలకు కూడా కేవలం ఈ బోరు ఇంకొక బోరు మాత్రం ఉండడంతో వారి భోజనం సమయంలో పాఠశాల అయిపోయిన తర్వాత ఆ పాఠశాలకి వెళ్ళాలనే ఆ తొందరలో మధ్యాహ్నం క్లాసులకు హాజరైన తొందరలో అయితే మాత్రం అక్కడ గుంపు కూడా అయితే మాత్రం పిల్లలు ఆ తీవ్ర ఇబ్బందికి పడుతున్నారు. అంటే ప్రధానంగా ఈ పాఠశాలలోని మౌలిక వసతులు లేకపోవడంతో అయితే మాత్రం విద్యార్థిని విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు అనేది మనకు కళ్ళకు కట్టినట్లయితే కనిపిస్తూ ఉంది. ఈ విషయంలో అయితే మాత్రం దాతలు కానీ అటు అధికారులు కానీ ఆ చర్యలు చేపట్టి మంచినీటికి ఇబ్బంది లేకుండా అలాగే వారి కంచాలు కడుక్కోవడానికి కూడా ఎటువంటి ఇబ్బందులు ట్యాపులను బిగించడంతో పాటు ఇక్కడ ఒక వంట షెడ్డును అలాగే పిల్లలు తినడానికి మధ్యాహ్న భోజనం తినడానికి ఒక షెడ్డును అయితే మాత్రం అధికారులు స్పందించి లేదా దాతల సహకారంతో అయితే మాత్రం తక్షణం నిర్మించాలని అయితే మాత్రం ఇక్కడ పిల్లల తల్లిదండ్రులు అయితే కోరుకుంటున్నారు.